రాత్రి వైఎస్ వివేకానంద రెడ్డి గారు గుండెపోటుతో మరణించారన్నటువంటి సమాచారం ఇక్కడ మాకు అందింది. ఇప్పుడు ఆ తర్వాత వస్తున్నటువంటి సమాచారం ప్రకారం ఆ ఆ యొక్క దేహాన్ని అవన్నిటినీ కూడా పరిసర ప్రాంతాలన్నింటినీ కానీ పరిశీలించి చూసినట్లయితే మాకు వస్తున్నటువంటి సమాచారం ప్రకారం ఇది ఒక అను అనుమానాస్పద మృతిగా భావించడం జరిగింది. భావించిన తరువాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా దీనిపైన లోతైన దర్యాప్తు జరపాలి. ఇది నిజంగా ఇది యాక్సిడెంటల్గా జరిగినటువంటి మరణమా, లేకుండుంటే అనుమానాస్పద మృత్యా, దీని వెనక ఎవరైనా ఉన్నారా అన్నటువంటి విషయాన్ని బయట తీసేదానికి పోలీసులు నిష్పాక్షమైనటువంటి లోతైనటువంటి దర్యాప్తు జరపాలనని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. కుటుంబ సభ్యులు అందరం కూడా దీని మీద లోతైన దర్యాప్తు జరపాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా కొద్దిసేపట్లో కారులో బయలుదేరి వెళ్ళిపోవడం జరుగుతుంది పులివెందుల. ఆయన వైఎస్ వివేకానంద రెడ్డి గారి అంత్యక్రియలకు హాజరు కావడానికి మరికొద్దిసేపట్లో ఆయన ఇక్కడ నుంచి బయలుదేరి పులివెందుల చేరుకుంటారని నేను మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను.
అంటే అనుమానాలు అంటున్నారు కదా,
సార్ అను అంటే ఆ మృతదేహం పడినటువంటి సిచ్యుయేషన్ చూస్తే మీకు ఎలా అనిపిస్తుంది సార్?
అక్కడ జరిగినటువంటి పరిస్థితి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితి మనకిక్కడ తెలియదు. ఇక్కడికి అందినటువంటి సమాచారం ప్రకారం అనుమానాస్పద మృతిగా భావించడం జరుగుతూ ఉంది. కాబట్టే పోలీసు దర్యాప్తుని లోతైన దర్యాప్తు జరపాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే మీకు ఎవరి మీదైనా అనుమానాలు ఉన్నాయా సార్ దీనికి సంబంధించి?
దర్యాప్తు పూర్ దర్యాప్తు జరిగితే కానీ, పోస్ట్ మార్టం పూర్తయితే కానీ, పోస్ట్ మార్టంలో ఇది యాక్సిడెంటల్గా జరిగినటువంటి మృత లేకుండుంటే అనుమానాస్పదమైనటువంటి మృత, ఎవరైనా దీని వెనక ఉన్నారా అన్నటువంటిది పోస్ట్ మార్టం అయితే కానీ తెలియదన్నటువంటి విషయం తెలియజేస్తా ఉన్నాను.
సార్, ఈ సిచ్యుయేషన్లో మనం అనుకున్న షెడ్యూల్ ప్రకారం ఏమైనా రేపు కార్యక్రమాలు ఉంటాయా, లేకపోతే ఏం ఆలోచించారు సార్? దాని మీద అందరూ ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
అక్కడ వివేకానంద రెడ్డి గారు చనిపోయి అంత్యక్రియలన్నీ జరగాల్సినటువంటి నేపథ్యంలో రాజకీయాలు జరపడం, రాజకీయాలు మాట్లాడడం సరికాదు అని మేము భావిస్తూ ఉన్నాం.
అంటే ఇప్పుడు అంత్యక్రియలు ఎప్పుడు అనుకుంటున్నారు? అది ఏమన్నా?
అంత్యక్రియలు ఈరోజు సాయంకాలం కానీ లేకుండా ఉంటే రేపు కానీ జరుగుతాయి.